ఉగాది రాబోతుంది. కొత్త సంవత్సరంలో మంచి జరగాలంటే ముందే ఈ వస్తువులను తెచ్చిపెట్టుకోండి. 2024లో ఏప్రిల్ 9వ తారీఖున ఉగాది పండుగ రాబోతుంది. ఉగాది పండుగను తెలుగు వారందరూ ఎంతో ఆనందంగా జరుపుకుంటూ ఉంటారు. అయితే ఈ సంవత్సరంలో వచ్చే ఉగాది చాలా శక్తివంతమైనది కాబట్టి ఉగాది వచ్చేలోపు మీ పూజ గదిలో కొన్ని శక్తివంతమైన వస్తువులను తెచ్చిపెట్టుకుంటే ఉగాది కల్లా మీ జీవితం మారిపోయి అదృష్టం బాగా కలిసి వచ్చి అపార ఐశ్వర్యం కలుగుతుంది. ఈ వీడియోలో చెప్పే కొన్ని వస్తువులను మీ ఇంట్లో ఉన్న పూజ గదిలో పెడితే మీ ఇంటికి ఉన్న వాస్తు దోషాలు, ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ తొలగిపోయి మీ ఇంట్లోకి దైవశక్తి ప్రవేశిస్తుంది. దైవశక్తి ఉన్న ఇంట్లో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. మన హిందూ సంస్కృతి ప్రకారం ఉగాది రోజునే మనం కొత్త సంవత్సరంలోకి అడుగు పెడతాం. అయితే ఈ ఉగాది వచ్చేలోపు మీ పూజ గదిలో పసుపు కలిపిన అక్షింతలను పెట్టి చూడండి. పూజ గదిలో అక్షింతలు ఉండటం వల్ల మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. మీ ఇంట్లో ఏ కష్టాలు లేకుండా ఉంటాయి. పసుపు కలిపిన అక్షంతలు పూజ గదిలో ఉంచితే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. పూజ గదిలో అక్షంతలు ఉంచడం వల్ల మీ ఇంట్లో సిరి సంపదలకు లోటు ఉండదు. ఈ అక్షంతలను ఎలా తయారు చేసుకోవాలి అంటే ముందుగా గుప్పెడు బియ్యం గింజలు తీసుకోవాలి. ఇందులో కొంచెం పసుపు, 2 చుక్కల కొబ్బరి నూనెను వేసి బాగా కలపండి. ఈ అక్షంతలను కలిపేటప్పుడు స్త్రీలు ఖచ్చితంగా తలస్నానం చేసి ఉండాలి. తలస్నానం చేసిన తర్వాతే స్త్రీలు అక్షంతలను కలపాలి. అప్పుడే మీరు తయారు చేసిన అక్షంతలకు దైవశక్తి వస్తుంది. ఇప్పుడు ఒక ఎర్రని వస్త్రం తీసుకుని అందులో మీరు తయారు చేసిన పసుపు అక్షంతలను వేసి మూటలాగా కట్టాలి. ఇలా తయారు చేసిన అక్షంతలను ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ అక్షంతలను తాకి నమస్కారం చేసుకుని ఇంటి పెద్ద చేత పూజ గదిలో పెట్టించాలి. పూజ గదిలో పెట్టిన ఈ అక్షంతలకు ప్రతిరోజు నమస్కారం చేసుకుని ధూపం వేయాలి. ఇలా చేస్తే ముక్కోటి దేవతలు సంతోషించి మీ ఇంట్లో కొలువై ఉంటారు. ఈ విధంగా ఉగాది పండుగ వచ్చే వరకు చేయండి. ఉగాది పండుగ రోజున ఇంట్లో పూజ చేసి ఆ ఎర్రని మూటలో ఉన్న అక్షింతలను తీసి ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ తలపైన వేసుకుని దేవునికి నమస్కారం చేసుకోవాలి. మిగతా అక్షింతలను మీరు డబ్బు పెట్టుకునే బీరువాలో ఉంచుకోవాలి. ఇలా ఎవరైతే చేస్తారో వారికి ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. ఇక పూజ గదిలో పెట్టవలసిన మరొక ముఖ్యమైన వస్తువు ఏమిటంటే నెమలి ఈకలు. జ్యోతిష శాస్త్రం ప్రకారం నెమలి ఈక చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. నెమలి ఈక పవిత్రమైనది కనుకే శ్రీకృష్ణుడు తన తల మీద ఎప్పుడూ నెమలి ఈకలను పెట్టుకొని ఉంటాడు. వాస్తు ప్రకారం నెమలి ఈకలను పూజ గదిలో ఉంచడం వల్ల ఇంట్లో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ నెమలి పింఛంతో మీ పూజ గదిలో ఉన్న దేవుని పటాలకు, దేవుని విగ్రహాలను ప్రతిరోజు గాలి విసిరండి. నెమలి ఈకతో భగవంతునికి గాలి విసిరితే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఇలా చేస్తే మనం స్వయంగా దేవునికి సేవ చేసినంత పుణ్య ఫలితం అయితే ఉంటుంది. ఉగాది పండుగ వచ్చేలోపు ఒక రాగి చెంబును కొని మీ పూజ గదిలో పెట్టండి. మన హిందూ ధర్మం ప్రకారం రాగి చెంబులో విష్ణుదేవుడు కొలువై ఉంటాడు కనుక ఒక రాగి చెంబును తీసుకుని దాని మీద గంధంతో స్వస్తిక్ గుర్తు వేసి రాగి చెంబు నిండా నీళ్లు పోసి అందులో ఒక్క రూపాయి నాణెం వేసి పసుపు కుంకుమను కలిపి ఆ రాగి చెంబును మీ పూజా గదిలో పెట్టండి. ఈ రాగి చెంబులో ఉన్న నీటిని వారంలో ఒకసారి మారుస్తూ ఉండాలి. ఇలా ఉగాది వరకు చేయండి. రాగి చెంబులో ఉన్న నీళ్ళల్లో దేవతల శక్తి ఉంటుంది కాబట్టి ఉగాది రోజున ఇంట్లో పూజ చేసి రాగి చెంబులో ఉన్న నీటిని ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తల మీద చల్లుకోవాలి. ఇలా చేస్తే మీకు ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. దీనివల్ల వచ్చే ఈ ఉగాదిలోపు మీకు మంచి జరుగుతుంది. పూజ గదిలో పెట్టుకోవలసిన మరొక ముఖ్యమైన వస్తువు తమలపాకులు. ధనాన్ని ఆకర్షించడంలో తమలపాకులు బాగా పనిచేస్తాయి. ధనలక్ష్మీదేవికి తమలపాకులంటే చాలా ఇష్టం కాబట్టి తమలపాకులను ఒక దండలాగా తయారు చేసి ఆ దండను మీ పూజ గదిలో ఉన్న దేవుని పటాలకు వేయండి. అలాగే ఒక తమలపాకు మీద గంధంతో శ్రీరామ అని రాసి పూజ గదిలో పెట్టండి. ఈ ఉగాది వచ్చే వరకు శ్రీరామ అని రాసిన తమలపాకు మీద పసుపు కుంకుమ వేస్తూ ఉండాలి. ఉగాది రోజున ఇంట్లో పూజ చేసుకుని తమలపాకు మీద ఉన్న కుంకుమను ఇంట్లో ప్రతి ఒక్కరూ పెట్టుకోవాలి. ఆ తర్వాత ఈ తమలపాకును బీరువాలో పెట్టుకోండి. తమలపాకుతో ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి జీవితంలో మీకు డబ్బు సమస్యలు ఉండవని పండితులు చెబుతున్నారు. వాస్తుశాస్త్రం ప్రకారం ఒక వ్యక్తి తలరాతను, అదృష్టాన్ని మార్చగల శక్తి ఒక తాబేలు విగ్రహానికి మాత్రమే ఉందని శాస్త్రాలు వివరిస్తున్నాయి. హిందూ మత విశ్వాసాల ప్రకారం తాబేలు అదృష్టానికి చిహ్నం. హిందూ పురాణాల ప్రకారం తాబేలును మహావిష్ణువు స్వరూపంగా పరిగణిస్తారు. విష్ణువు యొక్క రెండవ అవతారమే తాబేలు. కాబట్టి ఎవరైతే ఈ ఉగాది వచ్చేలోపు మీ గదిలో విష్ణు స్వరూపమైన తాబేలు విగ్రహాన్ని పెట్టి పూజిస్తారో వారికి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయని శాస్త్రం చెబుతుంది. విష్ణు దేవుడు ఉన్న చోట లక్ష్మీదేవి కూడా కొలువై ఉంటుంది. కాబట్టి విష్ణు రూపమైన తాబేలును పూజిస్తే విష్ణు అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి కరుణ కటాక్షాల వల్ల సిరి సంపదలు కలుగుతాయి. తాబేలు విగ్రహాన్ని ఇంటికి తీసుకురాగానే ముందుగా దాన్ని పాలల్లో కాసేపు ఉంచి నీటితో కడగాలి. ఇలా చేయడం వల్ల మీ తాబేలు విగ్రహానికి అత్యంత దైవశక్తి వస్తుంది. తర్వాత తాబేలు విగ్రహాన్ని పవిత్రమైన పూజ గదిలో ఉత్తర దిశలో పెట్టాలి. ఎందుకంటే ఉత్తర దిశను లక్ష్మీదేవి స్థానంగా భావిస్తారు. తాబేలును ఈ దిశలో ఉంచడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల జీవితంలో డబ్బు సమస్యలు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఈ విధంగా ఈ వీడియోలో చెప్పిన 5 వస్తువులను ఏవైనా 2 వస్తువులను ఈ సంవత్సరంలో వచ్చే ఉగాదిలోపు మీ పూజ గదిలో పెడితే మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులు, దరిద్రం అంతా పోయి మీ ఇల్లంతా కూడా దైవశక్తితో నిండిపోతుంది. దైవశక్తి ఉన్న చోట దేవతలు తిరుగుతూ ఉంటారు. దేవతలు ఉన్న ఇంట్లో ఏ కష్టాలు లేకుండా ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవిస్తారు.